నమస్కారం అండి. మనం ఇప్పుడు జలంధరా చంద్రమోహన్ గారు రచించిన కుటుంబం అనే కథను విందామా? A race horse is an animal that can take several thousand people for a ride at the same time. హాల్లో మామగారికి ఇష్టమైన రేసు గుర్రం ఫోటో కింద ఈ కొటేషన్ చదివి, రేస్ హార్సే కాదు, ఈ ఇండియాలో కుటుంబ వ్యవస్థ కూడా ఇంతే విసుగ్గా అనుకున్నది సృజన. సృజన అమెరికాలో పుట్టి పెరిగింది. అక్కడ పారాసైకాలజీ క్లాసులు, యూనివర్సిటీ ఆఫ్ అగ్నిహోత్ర వీటన్నింటి గురించి తెలుసుకుంటూ దీపక్ చోప్రాను ఆరాధించేస్తూ పెరిగింది. అన్ని చోట్ల ప్రతి గొప్ప ప్రొఫెసరు ఇండియా పుణ్యభూమి అని, అక్కడి మట్టికి కూడా డివైన్ వైబ్రేషన్ ఉంటుందని చెప్పేవాళ్లే. అందుకనే ఇండియాలో ఉండే అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అని పట్టుబట్టింది. మంచి కుటుంబం, అబ్బాయి కంప్యూటర్స్లో ఉన్నాడు, చూడ్డానికి బాగుంటాడు, ఆస్తి ఏదో ఉంది. సుందర సంబంధం ఈ విధంగా తెలిసింది. ఇంకా పది పదిహేను రోజులు ఆగి వాళ్ళ గురించి తెలుసుకుని ఆలోచిస్తూ అన్నాడు తండ్రి. అర్థం లేదు ఆ మాటకు. మనం వెళ్ళి ఒక వారం రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నా అంతా ఇంప్రెసివ్గా ప్రవర్తిస్తారు. అది అక్కడ కల్చర్. పిల్లనిచ్చి చేయదలుచుకుంటే తనకు సమస్యలను వీలైతే అర్థం చేసుకుని, వీలు కాకపోతే అడ్జస్ట్ అయ్యి, మరీ తప్పనప్పుడు జాగ్రత్తగా ఆ పరిస్థితుల్ని మార్చి ఈ గందరగోళంలో తను డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఇవన్నీ నేర్పించి పంపించాలి, అంతే. సృజన, అడుగు వేసే ముందు నువ్వే ఆలోచించుకో, వార్నింగ్ ఇచ్చింది తల్లి. ఇరవయ్యవ ఏటే అమెరికా వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయిన తండ్రికి ఆంధ్రదేశం నుంచి అమెరికా వెళ్ళిన తల్లికి చాలా తేడా ఉన్నది. అయ్య బాబోయ్, ఏమిటమ్మా అలా భయపెడతావు? నేను పెళ్లి చేసుకుంటాను అన్నాను కానీ సైకోథెరపిస్ట్ ఉద్యోగానికి వెళ్తాననలేదు, సరేనా? నవ్వుతూ అన్నది సృజన. అమ్మ ఎప్పుడు అంతేలే అన్నాడు తండ్రి. పెళ్ళైపోయింది. సృజన, నువ్వు అమెరికా పెంపకం, ఇండియా ఆలోచనల కాంబినేషన్. నాకు ఇండియాలో ఉన్న అబ్బాయి కావాలన్నావు, కానీ అతను తప్పకుండా అమెరికా వచ్చేయాలనే అనుకుంటాడు. ఇండియాలో అంతా పొద్దున్నే లేచేసి ప్రాణాయామం, యోగా చేస్తూ చాలా షార్ప్గా ఆలోచిస్తూ ideal work spot, work satisfaction ఉంటారని అనుకోకు. ఇక్కడ చెప్పే శాంతి, తృప్తి, కర్మయోగం మనకు ఇండియన్ స్టాల్లో ప్రదర్శించే అపురూప వస్తువులు. అవి అన్ని చోట్ల ఊరికే దొరుకుతాయి అనుకోకు. ఇండియాలో ప్రతి అబ్బాయి మీద కుటుంబ ఛాయ ఉంటుంది, కులం నీడ ఉంటుంది. అతను మనిషిగా వేరు, కుటుంబంలో వ్యక్తిగా వేరు. ఇది ఈ మార్పు చాలా కనీ కనపడినట్టు ఉంటుంది. సుందర్, నువ్వు వి విడికాపురం పెట్టడానికి మూడు నెలలు టైం ఉంది కాబట్టి బాగా స్టడీ చెయ్యి. ఇది తల్లి ఉత్తరం. అత్తగారింట్లో అడుగుపెట్టిన ఒక వారం దాకా అంతా ఏదీ అర్థం కాలేదు సృజనకు. గందరగోళమే. అమెరికా అమ్మాయిని కాబట్టి కాంప్లెక్స్తో ఆలోచిస్తున్నానా అని తనను తాను ప్రశ్నించుకున్నది. అన్ని రకాల సౌకర్యాలు ఉన్న ఆ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు టెన్షన్. జీతాలు తీసుకునే పని వాళ్ళ దగ్గర నుంచి ఏ ఒక్కరికి ఆ ఇంటి మీద ప్రేమో, అభిమానమో, గౌరవమో లేదు. టీలు తాగుతూ తోటలో కూర్చుని పనివాళ్లు యజమానుల గురించి మాట్లాడుకునే మాటల్లోనే చాలా చాలా విషయాలు తెలిసాయి సృజనకు.
చూడమ్మా, సంపాదించాలి, హాయిగా వాడుకోవాలి. ఎవరి రెక్కలు వాడికిచ్చాను. పక్షి చూడు, రెక్కలు వచ్చేదాకానే గూడు, ఆ తర్వాత బలవంతంగా బిడ్డను బయటకు తోసేస్తుంది. నా విషయం అంతే, ఎవరి ఈత వారిదే. ఈత నేర్చుకోకుంటే మునిగిపోతాడు అంతే. అమెరికాలో ఉండొచ్చావు కదా, అక్కడ ఎకానమీ అంతా క్రెడిట్ బేసిస్. ఇక్కడ ఆస్తులు చేర్చి కక్కుర్తి బతుకులు బతికి పిల్లలకు అందివ్వాలనే వెధవ ఆలోచనే ఈ దేశాన్ని పాడు చేస్తోంది. పొదుపు అనే మాటకు అర్థం తెలియని మామగారు జీవిత సత్యాలు ఈ రకంగా చెప్పేవారు. మరి ఇంకా ఆయనకి ఇన్స్టాల్మెంట్ మీద హోండా కారు ఎందుకు? ఆ ఖరీదైన క్లబ్బుల్లో మెంబర్షిప్ ఎందుకు? క్రెడిట్ కార్డ్స్ మీద అంతంత అప్పులేమిటి అని ఎవరు అడగగలరు? ఆయన సంపాదిస్తున్నాడు, ఇంటి యజమాని, ఆయన్ను ప్రశ్నించకూడదు. మగవాళ్ళు దుబారా చేస్తూ ఉంటారు, మనమే జాగ్రత్త పడాలి. నీ తోడికోడళ్ళిద్దరి బ్యూటీ పార్లర్ల ఖర్చులు, చీరల ఖర్చులు, షాపింగ్ ఖర్చులు చెబితే నీకు గుండె ఆగిపోతుంది. నా బిడ్డలు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తే వీళ్ళు ఈ రకం. ఇంట్లో ఎన్నైనా వండిపెట్టు, అట్మాస్ఫియర్ అంటూ హోటల్కు పోతారు. డబ్బులు పెట్టి తింటే కానీ మనశ్శాంతి ఉండదు కాబోలు. ఇది అత్తగారి ఉవాచ. ఈవిడ పొదుపు ఏమిటా అని గమనించింది సృజన. ఆవిడ కక్కుర్తి రేషనింగు, వంట దగ్గర, పనివాళ్ల దగ్గర. ఏది సుఖంగా ఉన్నా లేకపోయినా ఆవిడ నెల నెలా చీటీలకు డబ్బులుండాలి. నేను కాబట్టి ఈ సంసారాన్ని లాక్కొస్తున్నాను కానీ అంటూ ప్రతి విషయంలోనూ అందరినీ తప్పుపడుతూ తిడుతూ గందరగోళంగా తయారు చేస్తుంది ఇంటిని. తల్లి ఫోన్ చేసినప్పుడు ఈవిడ ఏమిటమ్మా ఇలా అని అడిగేసింది. నవ్వేసింది తల్లి. అతి మామూలు ఆడపిల్లల మొట్టమొదటి కంప్లైంట్ అత్తగారి మీద ప్రారంభించావా? ఇవన్నీ ఈ గద్దరితనాలన్నీ పైపైన కనపడే లక్షణాలు. ఆవిడ సుఖంగా లేదు, ఇంకా కొంచెం గమనించు చెప్పింది తల్లి. నిజమే అది. ఆమెకు ఇరవై నాలుగు గంటలు డబ్బు పోతుందన్న టెన్షనే. పైసా పైసా దాచే ఇంటి నుంచి వచ్చిన ఆమెకు తన కంట్రోల్ దాటిపోతున్న ఈ ఇంట్లో అన్నీ భయాలే. డ్రైవరు, వాచ్మెన్ వాళ్ళ జీతాలు భక్షీలు అయ్యగారు ఇస్తారు కాబట్టి ఉంటున్నారు కానీ అమ్మగారు జీతాలు ఇచ్చే పని మనిషి మూడు వారాలకు ఒకసారి మారిపోతుంది. పని మనిషి రాని రోజు ఆ ఇల్లు రణరంగమే. గిన్నెలు ఎత్తి పడేసి సోఫాలు చిందరవందర చేసి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని. చాలా డిసిప్లిన్డ్ వాతావరణం నుంచి వచ్చిన సృజనకు ఎందుకో ఇదంతా అర్థం కాలేదు. ఆదివారం అందరూ పిక్నిక్ అని వెళ్తుంటే సుందర్ క్యాంపు నుంచి వస్తాడు, నేను ఉండాలి అని తప్పించుకుని పని మనిషిని పంపించేసింది. ఒక్కసారి ఇల్లంతా తిరిగి పనులు ఏమేమి ఉన్నాయో చూసుకుని ప్లాన్ చేసుకుని టైం చూస్తూ పూర్తి చేసింది. ఒక్క పడగదులు సర్దడం తప్ప అంతా రెండు గంటల్లో అయిపోయింది. కానీ అటకల్లో చెత్త, వంటింటి టైల్సు, బాత్రూమ్ టైల్సు, తోటలో కుప్ప, వాల్ హ్యాంగర్స్ మురికి, ఇవి ఒక్క రోజులో పోవు. పని చెయ్యలేక కాదు, చేతకాక కాదు, దాని గురించిన ఆలోచన, యాటిట్యూడ్ కారణం. ఇది మనందరం హాయిగా ఉండవలసిన చోటు, ఇది పద్ధతి, ఇది అవసరం అనుకోరు. ఇది కర్మ, తప్పనిసరి శిక్ష అనుకుని చేస్తారు. అది సమస్యలకు కారణం. తల్లి ఫోన్లో వివరించి చెప్పింది.
అమ్మో, ఇన్ని డిగ్రీలు డిప్లొమాలు చేశారా? మరి ఉద్యోగం ఎందుకు చేయరు రాధా? ఐదు వందల అడ్జస్ట్మెంట్ కోసం వచ్చిన చిన్న తోడి కోడల్ని అడిగింది ఆశ్చర్యంగా సృజన. ఎందుకు ఉద్యోగం? ఈ ఇంటి మగపిల్లల్ని కొంచెం కూడా డిసిప్లిన్గా పెంచలేదు ఈ తల్లి తండ్రి. నేను సంపాదించేది మళ్ళీ మా ఆయన ఖర్చులు, ఇంటి ఖర్చులని పులుసులో పడేస్తారు. విడిగా ఉండడానికి ఒప్పుకుంటే అప్పుడు ఉద్యోగం చేస్తాను. ఈ ఇంట్లో వాళ్ళని బాగు చేయడానికి నేనేం కష్టపడక్కర్లేదు. ఆఫీస్ నుంచి వస్తే ఇంట్లో చక్కగా హాయిగా ఉండాలి. ఇల్లు అంటే ఈ నరకమా? దీనికి నేను కూడా కష్టపడటం ఎందుకు? అయినా అన్ని గోల్డ్ మెడల్స్ ఉండి కన్నీళ్లు తిరిగాయి రాధకు. ఉంటే ఏమిటి ఉద్ధరింపు సృజన? నా చదువు, నా అందం, నా బారెడు జుట్టు కట్నంలో పెట్టుపోతల్లో సారెలో కనీసం యాభై వేలు తగ్గించలేకపోయాయి. మూడు లక్షలు ముక్కు పిండి వసూలు చేశారు మా నాన్న దగ్గర. మా నాన్న ఇంకా అప్పులు వడ్డీలు కడుతూనే ఉన్నాడు. పోనీ నాకాయన చెప్పించిన చదువే కదా అని ఉద్యోగం చేసి తీరుద్దామంటే నా జీతం పుట్టింటి వాళ్లకు పైసా పెట్టకూడదట అత్తగారి ఆర్డర్. ఆవిడని ఎదిరించలేక అమ్మ ఏమంటే అది చెయ్యి అని తప్పించుకుంటాడు నా మొగుడు. నా పెళ్లి గిఫ్ట్స్ అన్నీ మా వాళ్లకు ఒక్కటి ఇవ్వకుండా మూటలు కట్టించి అమ్మించింది మహాతల్లి. నాకొచ్చిన పెట్టుబడి చీరలు, జాకెట్లు మనం బోల్డ్ మందికి పెట్టాలి అని లాగేసుకుంది. ఇంటి ఖర్చుకని మావయ్య గారి దగ్గర నుంచి బోల్డ్ వసూలు చేస్తుంది. పెద్ద కొడుకు చిన్న కొడుకు ఎవరి డబ్బులు వాళ్ళు ఇవ్వాల్సిందే. కానీ మందుల ఖర్చు, పర్సనల్ అవసరాలు మావే. ఈ ఇంట్లో ఇంత డబ్బిస్తూ తోటకూర పులుసు, నీళ్లపాలు, ఇంతే గతి. అందుకే వారానికి మూడు రోజులు అంతా బయట తింటారు. ఆ వార ఈ వార మెడికల్ బిల్స్ కడతారు. ఈ మహాతల్లి పొదుపు చేస్తున్నాను అనుకుంటుంది. మామయ్య గారు అప్పులు చేసి ఈవిడికి ఇస్తున్నారని తెలియదు. ఆ వార ఈ వార ఎప్పుడో అన్నీ క్యాన్సర్లుగాను బైపాస్ సర్జరీలుగాను బయటపడతాయి చూడు కచ్చగా అన్నది రాధ. కుడికాలు లోపలికి పెడుతూ శుభం జరగాలి అనుకోవలసిన ఇంటి కోడలి గుండెల్లో నిప్పుల కుంపటి. ఈ థాట్ వైబ్రేషన్ ఊరికే పోతుందా? ఇంట్లో ఆడవాళ్లు పట్టించుకోకపోతే ఇలాగే చస్తాయి వ్యవహారాలు. లీటర్ పాలు విరిగిపోయాయి. గిన్నెలు ఎత్తి పడేస్తూ అరుస్తోంది అత్తగారు. అంతే, ఝంఝామారుతంలా ఎదురు తిరిగింది పెద్ద కోడలు రాణి. సాధారణంగా వంట పనంతా నెత్తిన వేసుకుని చేసే రాణి సూటీపోటీ మాటలకు మాత్రం రెచ్చిపోతుంది. ఏ మాట మాట్లాడుతుందో తెలియకుండా గిన్నె కడిగినట్లు కడిగేసింది అత్తగారితో కలిపి ఇంట్లో వాళ్ళను కూడా. సమాధానంగా ఇంకా అరుస్తూ విరుచుకు పడిపోయింది అత్తగారు. గబాల్న పరిగెత్తి రాధ, సృజన ఆవిడను పడుకోబెట్టారు. డాక్టర్ని పిలిచాక మందులు టానిక్కులకే మూడు వందలయ్యింది. నువ్వివ్వకు, ఆవిడ్నే ఇవ్వని. ఈవిడకు ప్రతిసారి ఇది అలవాటైపోయింది విసుగ్గా అన్నది పెద్ద కోడలు రాణి. ఆవిడ దృష్టిలో ఇది దాదాపు ఇరవై పాల ప్యాకెట్ల డబ్బు. అంత టెన్షన్లోనూ నవ్వొచ్చింది సృజనకు. మామగారు క్లబ్బుకు బయలుదేరారు. చుట్టుపక్కలంతా పెర్ఫ్యూమ్ వాసన. అంకుల్, ఆంటీకి ఒంట్లో బాగాలేదు, మీరు క్లబ్బుకు వెళ్లకుండా ఉంటే బాగుంటుందేమో కంగారుగా అన్నది సృజన. చిద్విలాసంగా నవ్వాడాయన. ఎవరికి బాగుండదు, నాకు బాగుంటుంది.
చాలు, ఇప్పుడు నేను క్లబ్బు మానుకుని ఈవిడెదురుగా కూర్చుని ఈ నస వింటూ, అయినా ఆవిడ మాట చెల్లనప్పుడల్లా విరుచుకు పడిపోవడం ఆవిడకు మొదటి నుంచి అలవాటే, నీకు కొత్తగాని. అవాక్కై నిలబడిపోయింది సృజన. నలభై ఏళ్లుగా కాపురం చేస్తున్న వీళ్ళిద్దరి మధ్య ఉండవలసిన స్నేహం లేదు, పైగా ఉండకూడనిది వేళ్ళూనింది. హాస్టాలిటీ ఒకటి, ఒకరి పొడ ఒకరికి గిట్టకపోవటం, తప్పించుకుని తిరగడం, బయట ప్రపంచానికి కనబడేదంతా మరి. ఆవిడతో కాపురం చేసి ఐదుగురు పిల్లల్ని కన్న మహానుభావుడు ఎంత ట్రిప్ టాప్గా డ్రెస్ చేసుకుని సెంటు పూసుకుని కనీసం ఆవిడ పలకరించాలన్న ఇంగితమన్నా లేకుండా ఎలా వెళుతున్నాడో చూడు. ఇంక ఈయన కొడుకులకి ఎలా బుద్ధి వస్తుంది? చడామడా తిడుతోంది రాణి. ఆశ్చర్యంగా చూసింది సృజన. ఈ ఆకస్మిక అత్తగారి ప్రేమ ఏమిటా అని ఆమెను మాట్లాడించింది. ఏం చెయ్యను సృజన, నాకు రాధల చదువు అవకాశం ఉంటే ఎప్పుడో ఉద్యోగానికి వెళ్ళేదాన్ని. ఇద్దరు పిల్లలు, విడిగా వెళితే అద్దె, కరెంటు వీటికి బోలెడు. అందుకని ఈ ఇంట్లో మనసు చంపుకుని పడి ఉంటున్నాను. నా మొగుడికి నోట్లో నాలిక లేదు, ఖర్చు పెట్టడం ద్వారా ఎంజాయ్ చేస్తున్నాను అనుకునే వ్యక్తి. ఇంతమందితో పడుతున్న అత్తయ్యని చూస్తే నాకు సానుభూతి లేక కాదు. మొగుడు, పిల్లలు, పనివాళ్ళు, ఆఖరుకు మనవాళ్లకు కూడా ఆవిడ మీద ప్రేమ సానుభూతి లేవు. ఈ సమస్యల నుంచి ఆవిడ ఏం నేర్చుకుంది? ఏమీ లేదు. మరిన్ని సమస్యలు సృష్టించుకుంటుంది. నాకు తెలిసిన గత పదేళ్లుగా ఆవిడ ఏమీ మారలేదు. అదే కచ్చ నాకు. ఆలోచిస్తూ ఉండిపోయింది సృజన. ఇది కుటుంబమా? జాయింట్ ఫ్యామిలీ అని ఎగిరి గంతేసింది తను ఒకప్పుడు. కానీ ఇది పాముల పుట్ట, అన్నీ కలుగులే. ఎందులో చేయి పెడితే ఏది కరుస్తుందో నన్న భయమే. తల్లికి ఫోన్ చేసి గబగబా చెప్పేసింది. కానీ చాలా చాలా చెప్పలేదని అర్థమైపోయింది కూడా. అన్నీ విన్నది తల్లి, నవ్వింది. అమెరికాలో ఉండి ఇండియా కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ గురించి చాలా గొప్పగా చదివి ఇప్పుడు ఇంత అవస్థ ఏమిటి అనుకుంటున్నావా? అది సరే, ఇందులో నీకు అర్థమైన వాటిల్లో ఎన్ని మీ ఆయనకు అర్థమయ్యాయి? ఆయనక పోయిన వారం క్యాంపు నుంచి వచ్చినప్పుడు మాట్లాడాలని ప్రయత్నించాను, కానీ ఆయన ఈ ఇంట్లో పుట్టి పెరిగారు, కానీ చాలా చాలా విషయాలు తెలియవు సుందర్కు. ఏదో ఖర్చు లేని హాస్టల్లో ఉన్నట్టు ఉంటాడు. ఏం జరుగుతుందో అనవసరం. అటాచ్మెంట్స్ కూడా ఉన్నట్టు లేవు. ఎటికసి మేనర్సీ వల్ల అందరినీ అటెండ్ అవుతున్నట్టు, కానీ వాళ్ళు చెబుతున్నది వింటాడు, వినిపించుకుంటున్నాడా అన్నది సందేహమే. మరి ఆఫీస్ విషయాలు? అక్కడ చాలా చాలా అలర్టు. ఆఫీసులో ప్రతి విషయం మీద ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. నాకు వాళ్ళు జీతం హోదా ఇచ్చి గౌరవిస్తున్నారు. Damn it, I am paid for it అంటాడు. ఇప్పుడు అర్థమైందా సమస్య? నిట్టూరుస్తూ అడిగింది తల్లి. కానీ ఇది దారుణమమ్మా. ఇంట్లో బాధ్యతలకు కూడా జీతం లాంటిది కావాలనుకుని what is for me అనే పద్ధతి ఏమిటసలా?
సుందర్ డబ్బు అడక్కపోవచ్చు, మరొక రకమైన పేమెంట్. ప్రతి సామాన్య మానవుడు ఇలాగే ఆలోచిస్తాడు. భారతదేశంలో అందరూ భగవద్గీత చదివి నిష్కామయోగంలో లేరు. మగవాడికి ఇన్సెక్యూరిటీ పోగొట్టి రిలాక్స్ చేసి అతను ఆరోగ్యకరంగా ఆలోచించేటట్టు ఉంచేదే కుటుంబం. అలాంటి ఆలోచనలున్న ఇల్లు ఎప్పుడూ మగవాడికి గొప్పగా కనపడుతుంది. అవి లేని ఇల్లు హాస్టల్ కిందే లెక్క. చాలా తక్కువ ఖర్చుతో, తక్కువ ఇన్వాల్వ్మెంట్తో ఎక్కువ పొంది ఎస్కేప్ అయిపోదాం అనుకుంటాడు. ఇది అక్షరాలతో రాయని చట్టం. తల్లి ఫోన్ పెట్టేసింది. ఆలోచిస్తోంది సృజన. తనైతే ఎలాగో విడికాపురానికి వెళ్ళిపోతుంది. కానీ ఇదే లక్షణాలున్న మిగతా ముగ్గురు మగవాళ్ల భార్యలు రాణెక్క, రాధక్క, తన అత్తగారు వీళ్ళిలా కొట్టుకుంటూ కాంప్లెక్సులతో మరింత కుచించుకుపోయి ఎలా రిలాక్స్ అవ్వాలో తెలియక ఎప్పుడో మామగారి శారీరక మానసిక అనారోగ్యాలు బయటపడి మరొక పదేళ్లలో పెద్ద హోదాలో ఉన్న కుటుంబం అంచెలంచెలుగా స్థాయి తప్పడం ఇప్పుడే కనపడుతోంది సృజనకు. మామగారు హాల్లో గట్టిగా ఫోన్లో మాట్లాడుతున్నారు. బిల్ క్లింటన్ వచ్చాడుగా, కోట్ల డాలర్లు ప్రామిస్ చేశాడటగా. ఓహో, రఘుపతి డిపార్ట్మెంట్ దండుకోవడం. మన ఉద్యోగాలు ఉన్నాయి ఎందుకు? దోసుడికి ఎరవేస్తే పిడికెడు రాలుతుంది. చిచ్చి, మనం బిల్ క్లింటన్ కన్నా గుర్రాలే నమ్ముకోవడం మంచిది భాయ్. దేశం ఎట్లా ఏ నట్టెట్లో కలిస్తే మనకెందుకు చెప్పు. గట్టిగా నవ్వుతున్నారు. దిక్కుమాలిన గుర్ర పందాలు. ఆ గుర్రాలతో వీళ్ళు కిష్టలో పడి కొట్టుకుపోతే గాని పేడ విరగడవదు. తిట్టుకుంటూనే అలవాటు కొద్దీ మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంటూ పళ్ళు కొరుకుతోంది అత్తగారు. అది ఆచారం అంతే, అర్థం లేదు వేటికి. నవ్వుకున్నది సృజన. ఏం మనుషులు వీళ్ళు? మామగారు లాంటి ఆఫీసరు, అత్తగారు లాంటి కుటుంబ పెద్ద ఉంటే ఏం మంచి జరుగుతుంది? సత్సంకల్పానికి సహాయం కావాల్సిన వర్గానికి మధ్యలో ఒక వారధి లాంటి వర్గం. Why me? నేనే ఎందుకు చెయ్యాలి? What for me? నాకేంటి లాభం? What do I care? ఎవరు ఎలా పోతే నాకేమన్న ప్రశ్నలు వేసుకుని ఏ మంచి విషయాన్ని జరగనీయకుండా ఆపేస్తోంది. ఇదేమిటి అని ప్రశ్నించలేని రక్షణ కవచం సాంప్రదాయం ముసుగులో మరింతమంది బాధితుల్ని తయారు చేస్తోంది. తల్లి ఫోను. ఏమిటి సమస్యలతో బుర్ర పగిలిపోతోందా? ఎట్నుంచి ఆలోచించాలో తెలిసిందా? లేదు. అది సరే, నీ కజిన్ రమకు సంబంధం వచ్చింది. ఎవరమ్మా? అబ్బాయి ఇంజనీరు, అందగాడు, మంచి కుటుంబం, తండ్రి పెద్ద హోదాలో ఉన్నాడు, నలుగురు కొడుకులు, ఇతడు ఆఖరివాడు, కళకళ్లాడే ఉమ్మడి కుటుంబం. వాళ్ళ అత్తగారు చాలా జాగ్రత్త, పద్ధతి, ఆచార వ్యవహారాలు తెలిసిన మనిషి. కోడళ్లను ప్రేమగా బాధ్యతగా చూసుకుంటుంది. వాళ్ళు ఎప్పుడూ సరదాగా హోటళ్ళు, పిక్నిక్కి వెళుతూ ఉంటారట.
సామాన్యమైన ఆడపిల్ల డ్రీమ్ హౌస్ అనుకో. నిజమా అమ్మా? నువ్వు చూసావా వాళ్ళని? రమ చాలా చాలా అదృష్టవంతురాలు. ఇండియాలో ఉన్నా అమెరికాలో ఉన్నా ఆడపిల్ల అమాయకత్వం అంటే ఇదే తేల్చి చెప్పింది తల్లి. అదేమిటమ్మా? అబ్బాయి ఎవరో తెలుసా? నీ మరిది రఘు, మీ అత్తగారు నాలుగో కొడుకు, పూనాలో ఉన్నాడు. ఈ వర్ణనంతా మీ కుటుంబం గురించే. బయట మాయకు లోపలి ఓటితనానికి అంత తేడా ఉన్నది. మీ ఆడపిల్లలకు మీరేమిటో, మీకేం కావాలో, మనుషుల్ని ఎలా చూడాలో తెలుసుకోనంతకాలం ఈ కథలు ఇంతే. ఫోన్ పెట్టేసింది తల్లి. అవాక్కై నిలబడిపోయింది సృజన. కథ పేరు కుటుంబం. రచించిన వారు జలంధరా చంద్రమోహన్ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో మంచి కథతో రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.